రేపు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎన్డీఏ అభ్యర్థి నామినేషన్ వేస్తున్నాడు. ఎంపీ క్యాండిడేట్ అంబికా లక్ష్మీనారాయణ కూడా వారు కూడా రేపే నామినేషన్ వేస్తున్నారు. ఈ నామినేషన్ సందర్భంగా ప్రతి ఒక్కరిని నామినేషన్కి పెద్ద ఎత్తున భారీగా తరలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే యువత కానీ, నిరుద్యోగులు కానీ, కార్మికులు కానీ, మరి కర్ రైతులు కానీ, మహిళలు కానీ అనేకమైనటువంటి అందరూ ఈ రేపు జరగబోయే నామినేషన్ ప్రక్రియను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ పార్టీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో విసికి వేజారిపోయారు ప్రజలు కూడా. ఎందుకంటే ఈ గత ఐదు సంవత్సరాల నుంచి దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు, ఏమీ ఒరగబెట్టలే. దాదాపు పన్నెండు లక్షల నుంచి పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. మరి ఎక్కడైనా డెవలప్మెంట్ లేకుండా పోయింది. మరి సంక్షేమ పథకాలకు దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు, రెండున్నర లక్షల కోట్ల రూపాయలే ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. మరి మిగతా డబ్బులంతా ఏమైనాయని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎక్కడే కానీ ఒక ఇంజనీరింగ్ కాలేజీ కట్టలే, ఒక మెడికల్ కాలేజీ కట్టలే, ఒక రోడ్డు వేయలే, ఒక డ్రైనేజీ తొగలే. మరి ఈ విధంగా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసినాడు. మరి రాజధానులు, మూడు రాజధానులు అంటూ ఒక ప్రజలను అల్లకొల్లం చేసి ఐదు సంవత్సరాల నుంచి రాజధాని ఏదో లేకుండా చేశాడు. తలా తోకలేని మొండెంలాగా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ కానీ ఇండస్ట్రీ కానీ, సాఫ్ట్వేర్ కానీ, హార్డ్వేర్ కంపెనీ కానీ, మరి లాస్ట్కు అండర్వేర్ కంపెనీ కూడా ఈ జిల్లాలో వచ్చే అండర్వేర్ కంపెనీ జాకీ పరిశ్రమను కూడా తోలేశాడు. మరి మరి మీరు గమనించాలా, జే ట్యాక్స్ కట్టలేక అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రం నుంచి వెలువడిపోయినాయి. మరి నిరుద్యోగ సమస్య అట్నే ఉంది. మరి రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయింది. మరి మనమంతా గమనించి రేపు జరగబోయే కార్యక్రమానికి మనమంతా నామినేషన్ కార్యక్రమానికి జయప్రదం జయప్రదం చేయాలా. మరి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి చేతుల నుంచి, కబంధాస్తాల నుంచి రాష్ట్రాన్ని తీసుకొని డెవలప్మెంట్కు, ఎందుకంటే ముందు చూపున్న వ్యక్తి Chandrababu నాయుడు. అటువంటి వ్యక్తిని మనం విజన్ ఉన్న వ్యక్తి. ఈరోజు మనం హైదరాబాద్ చూస్తున్నాం. మరి ఆ రోజు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలప్పుడు నాటిన విత్తనం ఈరోజు ఫలాలను ఇస్తుంది. ఒక హైటెక్ సిటీ, ఎందుకంటే ఆ రోజు తొండలు గుడ్లు పెట్టే అటువంటి సిటీ, అటువంటి కొండలను ఈరోజు హైటెక్ సిటీ ఒక గజం రేటు వేలు లక్షల రూపాయలు పలుకుతుందంటే అది Chandrababu నాయుడు గారి పుణ్యం. కొన్ని వేల మందికి, లక్షల మందికి అక్కడ జీవనోపాధి కల్పించింది. మరి అటువంటి దార్మికుడు, మరి ముందు చూపున్న వ్యక్తి Chandrababu నాయుడు కాబట్టి Chandrababu నాయుడు ప్రభుత్వాన్ని మళ్ళీ రైతులు కానీ, మరి కార్మికులు కానీ, కర్షకులు కానీ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి అటువంటి వ్యక్తిని మనం ఆదరించాల్సిన అవసరం ఎంతైంది. ఇక్కడ వెంకటేశ్వర ప్రసాద్ కూడా మనకు మంచి, ఎందుకంటే రాప్తాడు నియోజకవర్గం నుంచి వచ్చాడు. మరి రాప్తాడు ఎంపీపీగా మంచి పనిచేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో అవార్డు కూడా తీసుకున్నాడు. మరి డెవలప్మెంట్లో అటువంటి వ్యక్తి కాబట్టి ఒక ప్లాన్డ్గా తయారు చేయాలి అనంతపూర్ సిటీని అని చెప్పి ఆయన కూడా కోరుకుంటున్నారు. మరి అటువంటి వ్యక్తిని ఆదరించాల్సిన అవసరం ఉంది. యువత కూడా, ఎందుకంటే ఒక పారిశ్రామికవేత్త అయిన యువత కూడా అతన్ని ప్రోత్సహిస్తే ఈ తాలూకాలో కానీ ఈ నియోజకవర్గంలో అనేకమైన కంపెనీలు వచ్చి ఈ తే ఈ యువతకు జీవనోపాధి కూడా కల్పిస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, కరెంటు సమస్య కానీ ఎక్కడ వేయలేకుండా ఈ సిటీకి చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.